నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. Tulip by Satyabhama Banjara Hills road number eleven స్టోర్లో ఉన్నానండి. నిజం చెప్పొద్దు, ఇక్కడే కూర్చుని ఎన్ని వీడియోలైనా చేయాలనుంది. ఎందుకంటే క్లాత్ అంత బాగుంది, క్వాలిటీ చాలా చాలా బాగుంది, కొత్త డిజైన్స్ భలే ఉన్నాయండి. కాకపోతే చీరలు మనం చాలా చేయాల్సిన వీడియోలు చాలా ఉన్నాయి. నేను వన్ బై వన్ నేను అందిస్తాను. శుభకార్యాల వారికి వీలుగా ఉండేలాగా ప్రతి వీక్ నేను వీరి స్టోర్ నుంచి రీల్స్ కానీ లేదంటే నేను వీడియోస్ కానీ అందిస్తాను. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్. సాధారణంగా డ్రెస్ మెటీరియల్స్ అనగానే నేను నేను ఎక్స్పెక్ట్ చేశాను తులిప్ బై సత్యభామలో చాలా డిఫరెంట్ ఉంటాయని నాకు తెలుసు, కానీ ఇంత బాగుంటాయి అనుకోవాలి, ఇంకా బాగున్నాయి అసలు. అంటే మనకి బయట దొరకడం చాలా చాలా కష్టం. అలాంటి వెరైటీస్ తోటి వీరు ఈ స్టోర్ని లాంచ్ చేయడం జరిగింది. అంటే ఒక్కసారి ఇక్కడికి వస్తే మీరు హ్యాండ్ పిక్గా తీసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట, మానలేరు, వదలలేరు. మీకు నచ్చాల్సిందల్లా ధర ప్లస్ కలర్ అంతే, మిగతాదంతా కూడా చాలా చాలా బాగుంది. నేను అందుకే ఈ వీడియో స్పెషల్గా ఏంటంటే, ఇప్పుడు పెళ్లి కూతురు అనగానే అమ్మాయికి డ్రెస్సులు తీసుకోవాలి, కొంతమంది పార్టీ వేర్గా మంచి కాస్ట్లీవి, ఇప్పుడు అబ్రాడ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే నాలుగైదు కాస్ట్లీ పట్టుకుని వెళ్ళిపోతారు. అట్లా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదైనా ఫంక్షన్కి వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మనం బయట ఎక్కడ దొరకదు కాబట్టి నేను ఒక వీడియో చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇవి ఏంటి కలెక్షన్, ఎలా తీసుకొచ్చారు? ఇంత కలెక్షన్ అంటే సామాన్యమైన విషయం కాదు అసలు కదా.
మేము ట్యూలిప్స్ పెట్టే ముందు ఒకటే కాన్సెప్ట్ మ్యామ్, శారీస్ అందరి దగ్గర ఉంటాయి డిఫరెంట్గా. డ్రెస్ మెటీరియల్స్ ఓన్లీ ఎవరికైనా గుర్తు రావాలంటే పార్టీ వేర్ ఓన్లీ ట్యూలిప్స్ గుర్తు రావాలి, ఆ కాన్సెప్ట్తో తీసుకొచ్చాం.
అంతే. కానీ కలెక్ట్ చేయడం కూడా చాలా బాగా కలెక్ట్ చేశారు.
మొత్తం హ్యాండ్ పిక్ మ్యామ్, అన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్, ఒరిజినల్ ఫ్యాబ్రిక్స్.
ఎంత ఓపిక్గా చేస్తుంటారు ఈ పర్చేజ్ అసలు. ఏ ఈ మూల నుంచి ఆ మూలకి తిరుగుంటారు, జైపూర్ కానీ ఢిల్లీ కానీ అన్ని చోట్లకి తిరిగి ఉంటారు కదా.
చాలా డేస్ పట్టింది మ్యామ్, అన్ని ఏరియాస్కి తిరిగాం మ్యామ్.
అవును, కానీ కలెక్షన్ అయితే సూపర్ అండి అసలు. మామూలుగా హై ఎండ్ అనమాట, ఇంకా మనకి లోగా అలా కాదు. దేనికదే ఇంకా మాట్లాడుకోవడం కంటే కూడా మనం డైరెక్ట్ చూసేద్దాం. తులిప్ బై సత్యభామ నుంచి ఈరోజు మనం చూసేవన్నీ కూడా pure handloom dress materials. First fabric మనం చూసేది కదా.
ప్యూర్ మల్చందేరి మ్యామ్, చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఇది. మీకు డ్రెస్ మెటీరియల్స్లో దీనంత కంఫర్ట్ ఇంకేది ఇవ్వదు.
అవును, ప్లస్ ఇంకొకటి కూడా ఈ మల్చందేరి నేను పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు మిషన్లో వేసేసినా కూడా ఈ ఫ్యాబ్రిక్ పాడవల. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
ఏమవ్వదు, మెయింటెనెన్స్ ఉండదు అసలు దీనికి.
ఉండదు, చాలా బాగుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
యా మొత్తం లేదు మ్యామ్, ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ ఓన్లీ, ఇది మాత్రమే హ్యాండ్ వర్క్, machine embroidery.
ఇది మిషన్. అచ్చా, ఇది మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు, కానీ ఇక్కడ మనకి నెక్ దగ్గర మాత్రం హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
Yeah three piece set ma'am. ఇది టాప్, ఇది దుపట్టా, ఇది బాటమ్. బాటమ్ కూడా మీకు ఇలా ఇచ్చారు, బార్డర్ దుపట్టా.
చాలా బాగుంది. సాధారణంగా ఇవి మనకి త్రీ పీస్ సెట్ రెడీమేడ్ వస్తున్నాయి కానంటే సైజెస్ చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్, ఒకవేళ మనం డబల్ ఎక్స్ఎల్ అని నేను తీసుకున్నా కానీ నాకు ఆ బాటమ్ ఇబ్బంది అయిపోతుంది. అటువంటి వారు మనం ఇలా ఫ్యాబ్రిక్ వెళ్ళిపోతే డ్రెస్ కూడా మనకి పాడవకుండా ఉంటుంది. మామూలుగా మీ దగ్గర డ్రెస్సెస్ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
మా దగ్గర ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి మ్యామ్ అన్స్టిచ్డ్.
ఓ థర్టీ థౌజండ్ వరకు కూడా డ్రెస్సులు ఉన్నాయి.
యా, అవును.
ఒకసారి మనం వీడియో కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కూడా చేద్దాం.
యా, ఇదే వీడియోలో అన్ని టైప్స్ చూపిద్దాం మ్యామ్. సో అందరికీ ఒక ఐడియా అంటూ వస్తుంది.
అలాగేనమ్మా. అది ఇది చాలా చాలా బాగుందండి. మీకు ఎంత నుంచి ఉండొచ్చు ఇవి మామూలుగా మనకి?
ఇది six thousand ma'am.
Six thousand pure మల్చందేరి వస్తుందండి. నెక్ దగ్గర అంతా కూడా హ్యాండ్ వర్క్ చేశారు. దుప్పటా అంతా కూడా మొత్తం హ్యాండ్ వర్క్ తోటి వస్తుంది. క్వాలిటీ నిజంగా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి చక్కగా ఆన్లైన్ ద్వారా వెంటనే బుక్ చేసుకోవచ్చు.
ఈ క్వాలిటీకి ఈ ప్రైజెస్ చాలా రీజనబుల్ మ్యామ్.
రీజనబుల్.
ఇవి ఎక్కువ కంపేర్ చేయడానికి కూడా దొరకవు.
అవును, నీకు ఆ డ్రెస్సే ఫైవ్ పైన పడుతుంది కదా, మంచి క్వాలిటీకి వెళ్ళేటప్పటికి ఫైవ్ పడుతుంది. ఆ తీరా తీసుకున్నాక బాటమ్ ఇబ్బంది అయితే వేస్ట్ అయిపోతుంది. దాని బదులు మనం ఇలా ఫ్యాబ్రిక్ వెళ్ళిపోతే ఏ సైజులో కావాలన్నా కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు.
మల్చందేరి మీకు ట్వంటీ థౌజండ్ రేంజ్ వరకు కూడా ఉంటాయి.
ఉన్నాయి ఉన్నాయి. అవును, అంటే ఫ్యాబ్రిక్ అందులో ఉన్న క్వాలిటీని బట్టి
పెరిగి ప్రైస్ పెరిగే కొద్దీ క్వాలిటీ పెరుగుతుంది.
పిండి కొద్ది రొట్టె అన్నట్టు అందులో క్వాలిటీ పెరిగే కొద్దీ కూడా మనకి ధర ఉంటుంది. నెక్స్ట్కి వెళ్దాం. తర్వాత ప్యూర్ కోట,
అవును మ్యామ్, ప్యూర్ టస్సర్ కోట.
టస్సర్ కోట.
సిల్క్ కోట అయితే మీకు కొంచెం సేపు కట్టుకోగానే నలిగిపోతున్నట్లు అయిపోతుంది మ్యామ్.
అవును,
దీనికి అసలు ఆ ప్రాబ్లం ఉండదు, మెయింటెనెన్స్ ఉండదు, మెషిన్ వాష్ చేయొచ్చు.
మెషిన్ వాష్.
అబ్రాడ్లో ఉండే వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్ ఆప్షన్.
ప్యూర్ టస్సర్ కోటాలు. ఇది కూడా మనకి త్రీ పీస్ వస్తుంది.
యా, అన్ని త్రీ పీస్ మ్యామ్. ఇది చూడండి, pure crepe bottom, chiffon dupatta.
ఓకే, ఇంకా మీకు కావాలని అనుకుంటే దీన్ని మీరు లోపల లైనింగ్ లాగా యూజ్ చేసేసుకుని చక్కగా ఏదైనా మీ దగ్గర బాటమ్ తోటి మ్యాచ్ చేసేసుకోవచ్చు.
Yeah, చూడండి మ్యామ్, మొత్తం ఎంబ్రాయిడరీ.
చాలా బాగుంది, ఎంబ్రాయిడరీ చేశారు. ప్యూర్ టస్సర్ కోట అంటే ఇవి కూడా మనకి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు
ఇది మనకి సిక్స్ థౌజండ్ సెవెన్ సెవెంటీ ఉంది మ్యామ్ ప్రైస్.
అలా ఉంది. ఇందులో కూడా డిఫరెంట్ ఉన్నాయండి. ఇంకా ఫ్యాబ్రిక్ క్వాలిటీ పెరిగే కొద్దీ ఇంకా ధరలు ఉంటాయి. ప్రస్తుతం నేనైతే ఇది చూపిస్తున్నా, మీకు నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
వీటిలో కలర్ చార్ట్ ఉండదు మ్యామ్, అన్ని సింగిల్ సింగిల్, అన్ని హ్యాండ్ పిక్డ్, అంటే బెస్ట్ కలర్స్ పిక్ చేసుకొని వచ్చాము.
సింగిల్ సింగిల్స్. అచ్చా, ఇది నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించండి.
ఇది సేమ్ ప్యూర్ టస్సర్ కోటకి Parsi style embroidery ma'am, chiffon dupatta, crepe bottom.
అచ్చా, చాలా రిచ్ లుక్లో ఉంది కదా.
చూడండి ఎంత కలర్ కాంబినేషన్, ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా అలానే ఉంటుంది ma'am. Pure handloom
అవును, pure handloom tussar కోటాలో మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ తోటి వచ్చింది. నెక్స్ట్కి వెళ్దామండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ మనకి ప్యూర్ టస్సర్ కోట
tussar Kota. ఇది బేసిక్గా టస్సర్ కోట అయినా కానీ టస్సరే వీవ్ చేస్తారు, కోటా స్టైల్లో వీవ్ చేస్తారు మ్యామ్, ఆ లైట్నెస్ కోసం.
అంతే. ఆహాహా,
చూడండి మొత్తం ఎంబ్రాయిడరీ. ఇక్కడేమో క్రాస్ స్టిచ్ ఎంబ్రాయిడరీ వచ్చింది, పైనేమో మీకు chikankari style machine embroidery ఇదంతా.
ఎంత క్లాసీ లుక్లో ఉందంటేనండి, దీనికి మళ్ళీ చక్కగా దుప్పటా ప్యూర్ క్రేప్ ఇచ్చారు. అంటే మీరు వేసుకున్నా కూడా కంఫర్ట్గా ఫీల్ అవుతారు.
నెక్స్ట్ సేమ్ టస్సర్ కోటాలోనే మరొక లెమన్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. దీనికి ఏంటంటే ఇదంతా కూడా మనకి వర్క్ చేశారు, కానీ
Work ma'am. ఎంబ్రాయిడరీ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా మంచి క్వాలిటీ ఎంబ్రాయిడరీ.
కానీ చాలా బాగా కలెక్ట్ చేశారండి రీసెర్చ్ చేసి. ఎక్కడా లేవు ఇలా ఇంత మంచి ఫ్యాబ్రిక్ తోటి మనకి.
ఏదో మా షాప్ అని చెప్పడం కాదు మ్యామ్, మీరు ఎతకండి, మీకు ఇలాంటి ఆప్షన్స్ ఇలాంటి క్వాలిటీలో అసలు ఇంపాసిబుల్ హైదరాబాద్, ఓన్లీ ట్యూలిప్స్.
అవును, ఎందుకంటే ఇచ్చిన ఫ్యాబ్రిక్తో పాటు అసలు దుప్పటా ఎంత హైలైట్ అవుతుందండి, ప్యూర్ క్రేప్ అనమాట. ఇది ఇంకా బాగుందమ్మా.
ఇది చూడండి ma'am, applique two D applique చేస్తారు, మొత్తం ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ప్యూర్ టస్సర్ కోటా ఫ్యాబ్రిక్ మీద ఆప్లిక్ వర్క్ చేశారండి. ఇదేమో దుప్పటా మనకి ప్యూర్ క్రేప్లో
స్టిచ్డ్ అయితే అందరికీ సెట్ అవుతుంది మ్యామ్, కానీ ఇది ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోతుంది, ఏ ఏజ్ వాళ్ళైనా కుట్టించుకోవచ్చు.
సెట్ అయిపోతుంది చక్కగా. ఇప్పుడు మన ఏజ్ వాళ్ళని దాకా కూడా వెళ్ళొచ్చండి. Three X L, four X L, five X L దాకా కూడా మీరు డ్రెస్ కుట్టించుకోవచ్చు. నెక్స్ట్ నాకు హైలైట్ ఏంటంటే ఇది ఫ్యాబ్రిక్ టస్సర్ కోటా రావడంతో పాటు దుప్పటా మంచి హైలైట్ అవుతుంది, లో మెయింటెనెన్స్.
లో మెయింటెనెన్స్ మ్యామ్, ఇంకేం కావాలి.
నువ్వు అన్నట్టు ఏంటంటే అబ్రాడ్లో విదేశాలలో ఉన్న పిల్లలకి ఒక మంచిది కావాలనుకుంటే ఇట్లా చేసేసుకోవచ్చు, మీకు పార్టీ వేర్గా కూడా ఉంటాయి.
ఇది మల్టీ పార్ట్స్ ఎంబ్రాయిడరీ మ్యామ్, చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
అసలు కలర్ ఎంత బాగుంది, బ్యూటిఫుల్ కలర్ అండి. నాకు అన్నింటికంటే హైలైట్ దుప్పటాస్ నచ్చేసాయి. దుప్పటాస్ అయితే ప్యూర్ క్రేప్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. ఇంకా అసలు వేరే వేరే డ్రెస్సెస్ మీద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
యా,
మంచి కలర్. నెక్స్ట్ కలర్ కూడా మంచి లైట్ కలర్ అండి. ఒకప్పుడైతే మనం బిస్కెట్ కలర్ అనేవాళ్ళం, కానీ మంచి లైట్ కలరు.
కొంచెం వీటీ స్టోన్లో వచ్చింది మ్యామ్.
ఇదంతా కూడా పార్సీ వర్క్ చాలా చక్కగా చేశారు, చాలా బాగుంది. ప్యూర్ టస్సర్ కోటాకి వర్క్ వచ్చింది మనకి, crepe dupatta, three piece sets. అంటే ఇవి సిక్స్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా తర్వాత టెన్ ఎయిట్ అలా ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి ఉంటాయి.
ఈ కోటాస్ మాత్రం మీకు అన్ని ఎయిట్ థౌజండ్ రేంజ్ లోపలే వచ్చేస్తాయి మ్యామ్.
అచ్చా, ఈ మనకి టస్సర్ కోట చాలా బాగున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, ఆప్లిక్ వర్క్. మనం చక్కగా ఇట్లా డ్రెస్ లాగా ఎవరైనా వెళ్ళిపోవచ్చు. ఇలా దుప్పటా వస్తుంది. దుప్పటా హైలైట్ అసలు వీళ్ళ డ్రెస్సెస్కి. దుప్పటా అంతా కూడా మంచి క్రేప్లో ఇచ్చారండి. ప్యూర్ క్రేప్లో మనకి ఇలా వస్తుంది దుప్పటా. ఇలా వేసుకుంటానండి. సో మనం కూడా చాలా క్లాస్గా ఉంటాం, మన ఏజ్ గ్రూప్కి చాలా బాగుంటుందండి, మెయింటెనెన్స్ ఫ్రీ. ఇంకా నెక్స్ట్కి వెళ్ళిపోదాం. చాలా బాగున్నాయి కదండి డ్రెస్సెస్. ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ నచ్చి ఇప్పుడు మనం కొంటున్నాం. కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే ఇలా వాడగానే అలా పోతున్నాయి, నాలుగు వేలు పెట్టుకున్నా సరే, ఐదు వేలు పెట్టుకున్నా సరే. ఇలా ప్యూర్ ఫ్యాబ్రిక్ వెళ్ళినప్పుడు మనం చక్కగా స్టిచ్ చేయించుకుంటే స్టాండర్డ్గా ఉంటాయి, పాడవపోకుండా మనకు మంచిగా ఉంటాయి. ఇది చాలా బాగుందమ్మా.
ఇప్పటి వరకు మనం రెగ్యులర్ చూసాం మ్యామ్, ఇవన్నీ party wear collection.
అవును, Party wear.
ఇది ఫాలింగ్ టిష్యూ మ్యామ్. టిష్యూ కూడా చూడండి, ఏదో స్టిఫ్గా అలా ఉండదు, టిష్యూ వచ్చినా కానీ చాలా ఫాలింగ్గా స్మూత్గా ఉంటుంది. ఇది మొత్తం హ్యాండ్ జర్దోసి ఇంకా కట్ బీడ్స్ మ్యామ్.
అచ్చా, హ్యాండ్ వర్క్ ఇచ్చారండి, మంచి పార్టీ వేర్. దీనికి హైలైట్ దుప్పట.
ప్రింటెడ్ దుప్పటా ఇచ్చి మళ్ళీ దానికి హ్యాండ్ హైలైట్ చేస్తారు.
చేసి చక్కగా స్కాలప్ చేశారు. ఎంత అందంగా ఉన్నాయో ఇవి. మామూలుగా మనకి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చమ్మా?
ఇలాంటి వర్క్స్ అన్ని minimum eight thousand ma'am.
Eight thousand నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా వర్క్ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతూ ఉంటుందండి. ముందు అయితే మీకు నచ్చినవి చూసుకోండి చక్కగా. ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవాళ అన్నీ చూపిస్తున్నాం. ఇది నెక్ వస్తుంది ఇక్కడ మనకి, ఇదంతా కూడా hand work zardozi తీసుకున్నారు.
Bottom Daman part అంటారు మ్యామ్, దానికి దుప్పటా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
దుపట్టా దుపట్టా కూడా మంచి టిష్యూలు, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ తోటి ఇచ్చారు. నెక్స్ట్
ఇవి కూడా చాలా లో మెయింటెనెన్స్ ఇష్యూస్ మ్యామ్.
మంచి పార్టీ వేరు, జస్ట్ ఐరన్ చేసేసుకుంటే మీకు ఈ ఫ్యాబ్రిక్ చక్కగా ఉంటుంది.
యా, ఇంకా ఇవి ట్రాన్స్పరెన్సీ ఉండవు. ఇప్పుడు సంగీత్కి అలా మ్యారేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్కి ఏజ్ వాళ్ళైనా కానీ ఆ రోజు డ్రెస్ థీమ్ అని పెట్టుకొని అలా వేసుకుంటున్నారు. అలాంటి టైంలో బెస్ట్ ఆప్షన్స్.
కొంచెం కాస్ట్లీగా డ్రెస్సెస్ లుక్ బాగుండాలనుకునే వారికి ఇవి చాలా బాగుంటాయండి. చాలా బాగుంది. ఇది కూడా నెక్ దగ్గర మొత్తం మనకు వర్క్ బాగా చేశారండి.
ఇది eight thousand ma'am.
Eight thousand దాకా పడుతుంది. ఇందులో వర్క్ పెరిగే కొద్దీ మనకి అమౌంట్ పెరుగుతూ పెడుతుంది.
ప్రైజెస్ పెరుగుతూ ఉంటాయి.
అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ. ఒకసారి వచ్చి చూస్తే మీకు ఆ క్వాలిటీ ఏంటనేది అర్థమైపోతుంది.
మీరు స్టోర్ విజిట్ చేస్తే ఈ క్వాలిటీ కానీ హ్యాండ్ వర్క్స్ నిజంగా ఇవి చూడటానికి కెమెరాలో తక్కువ కాస్ట్లో కూడా ఇలానే కనిపించవచ్చు.
అవును, లేదులే, ఎందుకంటే ఇవి క్వాలిటీ, ఈ హ్యాండ్ వర్క్ అర్థమైపోతుంది.
కా ఇది ఎంత క్వాలిటీ ఉందో చూస్తేనే తెలుస్తుంది.
మనం తక్కువ అని అనుకోవటానికి కూడా ఏం లేదండి. ఇలా వస్తుంది నెక్ దగ్గర చక్కగా. దుప్పటా కూడా మంచిగా వర్క్ చేస్తారు. ఇవన్నీ హ్యాండ్ వర్క్ తోటి ఉన్నాయి. మనం మామూలుగానమ్మా దీని క్లాత్ తీసుకుని కుట్టించుకున్నా కూడా క్లాత్ కాదు, వర్క్ చేయించినా ఆల్మోస్ట్ అంతే అవుతుంది అంత వర్క్. ఇది బాటమ్ వస్తుంది, ఇది టాప్ వస్తుంది.
ఇది కొంచెం లైక్ మీరు మూవీస్లోనే ఇలాంటివి చూస్తారు మ్యామ్.
చూస్తాం.
సింపుల్ ప్యూర్ ఆర్గన్జాకి పర్ల్ వర్క్ చేశారు. దీనికి చూడండి దుపట్టా హైలైట్. ఇది
Celebrity's లుక్ అండి, సెలబ్రిటీస్ డ్రెస్ మెటీరియల్స్ అంతే.
యూజువల్గా ఎక్కువ వాళ్ళే వేసుకుంటారు ఇవి. చూడండి,
ఎంత బాగుంది అసలు కదా, వా కూల్గా ఉందండి.
యా,
ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. దుప్పటా మాత్రం హెవీగా వర్క్ చేశారు.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి మ్యామ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
పిస్తా.
ఆర్గంజాలోనే మంచి పర్ల్ వర్క్ తోటి మీకు దుప్పటా వచ్చింది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుందమ్మా?
ఇది ప్యూర్ ఆర్గన్జా మ్యామ్.
ఎంత బాగున్నాయంటే అసలు డ్రెస్సెస్.
దీనికి హైలైట్ వర్క్.
ఇది ఇలా వస్తుంది అనుకుంటా. ఇది ఇక్కడ ఇలా వస్తుందండి మనకి నెక్ దగ్గర ఇలా వస్తుంది. ప్యూర్ ఆర్గంజా, మనకి హ్యాండ్లూమ్ ఆర్గంజా వస్తుంది.
నేను ఇది సెలబ్రిటీ స్టైల్ అని ఎందుకు చెప్పానంటే ఈ దుప్పట్టా చూడండి మ్యామ్. యూజువల్గా ఇవి మీరు మూవీస్లో లేదంటే సెలబ్రిటీస్ ఫంక్షన్స్కి వేసుకునే బాడీ లైట్ ఇచ్చారు, దుప్పటా ఇలా షేడెడ్ ఇచ్చారు.
అంతే, అలాగే చూస్తాం.
ఏదైతే ఎంబ్రాయిడరీ తీసుకున్నారో అదే కలర్. ఎంత కూల్గా ఉందో చూడండి.
మంచి టైలర్ మీకు బొటిక్ వారు బాగా డిజైన్ చేయగలరు అనుకునేవారు మాత్రం చక్కగా వెళ్ళండి. మంచి పార్టీ వేర్వి చాలా బాగున్నాయి.
Nine thousand three seventy ma'am దీని కాస్ట్.
సూపర్ అమ్మా అసలు. ఎందుకంటే మనం అన్నీ కూడా వీడియోలో చూపించలేమండి. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుంది. నాకైతే ఇది బాగా నచ్చింది ధీరేంద్ర కదా, లావెండర్ అని కాదు, ఈ వర్క్ ఇది చక్కగా పర్ల్ వర్క్ అక్కడక్కడ ఇచ్చారు.
లావెండర్ కలర్ హ్మ్. చాలా సింపుల్ అండ్ డీసెంట్గా ఉంటుంది మ్యామ్.
సింపుల్ డీసెంట్, అసలు ఆ పార్టీలో హైలైట్ అయిపోతాం అంతే.
ఈ ఫ్యాబ్రికే మాట్లాడుతుంది, అంత క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ చాలా బాగుందండి. నెక్స్ట్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, బాగున్నాయి కదా, ఇంకా చూసేద్దాం. నెక్స్ట్ ఏంటి అని అడిగేయాలి ధీరేంద్ర నిన్ను.
మీ జామ్దానీస్ నార్మల్గా మస్లిన్లో తక్కువ కాస్ట్లో చూస్తారు మ్యామ్, మన దగ్గర సిల్క్లో ఉన్నాయి.
అచ్చా, ప్యూర్లోకి వచ్చింది కదా,
ఇప్పుడు మీరు వేసుకోవాలంటే ఆ మస్లిన్ ఫ్యాబ్రిక్ అలాంటివి సెట్ అవ్వదు మ్యామ్.
వేయలేము.
ఇవి లెనిన్స్కి వెళ్తే ఏంటంటే వెయిట్ ఎక్కువ పెరిగిపోతుంది. ఇది పట్టులో
ఇప్పుడు ఎక్కడైనా విదేశాల్లో ఉన్న పిల్లలు మీరు ఇండియాకి వచ్చినప్పుడమ్మా ఇలాంటివి తీసుకుని స్టిచ్ చేయించుకుంటే మీకు పెట్లు బోల్డ్ పట్టేస్తాయి, వెయిట్ కూడా ఉండదు.
వాళ్ళకు కూడా అక్కడ అక్కడ వేసుకోవడానికి కూడా చాలా మోడర్న్గాను ఉంటాయి మ్యామ్, ఇంకా చాలా కంఫర్ట్గాను ఉంటాయి.
ఎలాగోలాగా ఒక మంచి స్టిచ్ చేసేవాళ్ళని కూడా పట్టుకోండి చక్కగా, అందరం ఇక్కడే కుట్టించేసుకుంటాం.
ఉన్నారు మ్యామ్ ఇక్కడ.
సో అలా మీరు ఇక్కడే ఆర్డర్ పెట్టుకుని, ఇప్పుడు దూరంగా ఉన్న వారికి, ఇక్కడ ఉన్న పిల్లలంటే వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర కుట్టించుకుంటారు.
హ్మ్.
దూరంగా ఉన్న పిల్లలకి ఏంటంటే చక్కగా మనం అలాంటి హెల్ప్ చేయగలిగితే మెజర్మెంట్స్ ఇచ్చేస్తే డైరెక్ట్ వాళ్ళ డ్రెస్ వెళ్ళిపోతుంది. ఇది మొత్తం పట్టు కదా, ప్యూర్ పట్టు.
అవును మ్యామ్.
అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో.
చూడండి, ఇది జామ్దని బాడీలో సీక్వెన్స్, ఇక్కడ మళ్ళీ మస్లిన్ వచ్చి
ఓ అచ్చా, మనం సాధారణంగా చీరల్లో మాత్రమే చూస్తామండి ఇలాగా మస్లిన్ పళ్ళు వస్తుంది.
ఎంబ్రాయిడరీ.
అలా కాకుండా ఇక్కడ మస్లిన్ ఇచ్చి మస్లిన్ మీద జామ్దాని వీవింగ్ ఇచ్చారు. ప్యూర్ పట్టు దుపట్టా చూడండి ఎంత బాగుందో, ప్యూర్ పట్టు వస్తుంది.
దుపట్టా చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో చూడండి ma'am. Three piece crepe bottom వస్తుంది.
మనకి మొత్తం మూడు వస్తాయి. మీరు కావాలంటే అది లైనింగ్కి వెళ్ళిపోయి చక్కగా వేరే దాన్ని కూడా మీరు చక్కగా సెట్ చేసుకోవచ్చు.
ఇంకొక పీస్ వేసాం మ్యామ్. ఎంత మంచి కలర్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్.
సేమ్ అందులోనే మరొక కలర్, ఇది కూడా బాగుంది. ప్యూర్ పట్టు వస్తాయండి, బెనారసీ ప్యూర్ వస్తాయి మనకి, మస్లిన్ పట్టులు అలా వస్తాయి చక్కగా. ఇదంతా కూడా ఇది హ్యాండ్ వర్క్ వస్తుందా?
కాదు మ్యామ్, మెషిన్ ఓన్లీ.
ఇది మెషిన్ వస్తుంది.
ఇది ఈ సీక్వెన్స్ హ్యాండ్ వర్క్ మీకు తెలిసిందే.
అచ్చా, తెలుసు, అవును.
ఇది జామ్దాని.
అచ్చా, ఇక్కడ మనకి మస్లిన్ కూర ఇచ్చారు ఫ్యాబ్రిక్ ఇది. ఇక్కడ మళ్ళీ హ్యాండ్ వీవింగ్ వచ్చింది.
దీనిలో అన్ని బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మ్యామ్.
వావ్, ఎంత బాగున్నాయండి అసలు, <laughs> చాలా బాగున్నాయమ్మా.
అన్ని ప్రతి ఒక్కటి డిఫరెంట్ ప్యాటర్న్ మ్యామ్. ఓపెన్ చేస్తేనే మీకు అర్థమవుతుంది జామ్దాని.
అంటే ఒకలా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీలో ఉన్నాయండి.
ఇది చూడండి, మంచి పింక్
మీకు ఇవి కావాలి అని అనుకుంటే Tulip by Satyabhama Banjara Hills road number eleven store ఉందండి. అక్కడికి వచ్చి స్టోర్లో అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. కలెక్షన్ అయితే అంతకు మించి ఉన్నాయి. డ్రెస్సెస్లో నాకు ఇవాళ చాలా సాటిస్ఫై అయ్యాను. ఎందుకంటే ధీరేంద్ర మంచివి కావాలని వెతుకుతూ ఉంటాను, నేనే పిల్లల కోసం వెతుకుతూ ఉంటాను కదా. అలాంటప్పుడు కొంచెం ప్యూర్లో కావాలనుకునే వారికి మంచి కలెక్షన్ అండి.
ఎక్స్క్లూజివ్ డ్రెస్ మెటీరియల్స్ మ్యామ్.
ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందమ్మా?
ఇది ప్యూర్ బెనారసీ పట్టు మ్యామ్.
పట్టు.
మీరు ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ నాకు తెలిసి చూసుండరు, అంత ఎక్స్క్లూజివ్.
లేదు, చూడలేదు. <laughs>
యూజువల్గా ఇవి ఓన్లీ సెలబ్రిటీస్ వాళ్ళే వేసుకుంటారు, ఎందుకంటే డిజైనర్ బోటిక్స్లో మాత్రమే ఉంటాయి.
ఇది ఇక్కడ మనకి పట్టు మీద ఇలా చక్కగా ఎంబ్రాయిడరీ చేశారు.
ఎంబ్రాయిడరీ చేస్తారు మ్యామ్. కాన్సెప్ట్ చూడండి, మీకు ఇలా పెట్టుకున్నప్పుడు మీకు ఆ క్లాసీనెస్ అర్థమవుతుంది.
తెలిసిపోతుందా?
పైన మొత్తం మీకు ఇలా టిష్యూ వచ్చి ఇలా, ఇది బాటమ్ మ్యామ్.
బాటమ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు కదా,
Yeah different. ఇవన్నీ మీరు కుట్టించుకునేటప్పుడు కూడా మా దగ్గర రిఫరెన్స్ పిక్చర్స్ ఉంటాయి మ్యామ్. చాలా క్లాసీగా కుట్టించుకోవాలి. బేసిక్గా ఇది లెగ్ కదా, ఇక్కడ మీ టాప్ ఇక్కడితో ఆగిపోవాలి. మీరు కుట్టించుకునేటప్పుడు కూడా అలా కుట్టించుకోవాలి. సో అప్పుడు ఈ వీటికి ఉండే ఆ క్లాసీ లుక్ బయటకు వస్తుంది.
కుట్టించుకోవాలి. చాలా అంటే వాళ్ళ డిజైన్ ఉంది, అడగండి దాన్ని బట్టి కూడా.
దుపట్టా యా వీటన్నిటికీ మా దగ్గర మీరు ఎలా కుట్టించుకుంటే బెటర్ అని రిఫరెన్స్ పిక్చర్స్ కూడా ఉంటాయి.
లేదు అని అనుకుంటే ఓకే. దుప్పటా కూడా వచ్చి మనకి ప్యూర్ బెనారస్ టిష్యూలో ఇచ్చారండి. క్లాస్ కలెక్షన్ ఇది. ఇందులో మనం కలర్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యా ఉన్నాయి మ్యామ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. లైట్ మంచి orange, pink, purple, yellow, అన్నీ మంచి కలర్ కాంబినేషన్.
మంచి కలర్స్ ఉన్నాయి. purple, yellow చాలా బాగున్నాయండి. మొత్తం మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే మీరు వీడియో కాల్ ద్వారా చూసుకుని చక్కగా నచ్చింది ఆర్డర్ పెట్టుకోవచ్చు. తొందర తొందరగా అయిపోతున్నాయి వీళ్ళ దగ్గర.
దుపట్టా కూడా చూడండి మ్యామ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇది అయిపోతే మళ్ళీ దొరకాలంటే కష్టమే. మనకి ఈ దుప్పటా వస్తుంది కదా, ఇలా దుప్పటా వస్తుంది.
అవును మ్యామ్, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇవన్నీ ఎక్స్క్లూజివ్ అండి, మనకు అన్నీ కూడా టెన్ పైనుంచే ఉంటాయి. ఇవి ప్యూర్ పట్లు కాబట్టి. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే మనకి మరొకటి కూడా ఉందండి. ఇది కూడా పట్టే వస్తుంది కదమ్మా, కానీ ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
యా ఇది కూడా పట్టునే మ్యామ్. చాలా అసలు లైట్ వెయిట్గా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇది బాటమ్ అండి. బాటమ్ ఎంత బాగా ఇచ్చారు.
బేసిక్గా ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ ఇలాంటివి సెట్ అవుతాయి మ్యామ్, క్లాసీ కలెక్షన్.
అవును,
ఇది బాటమ్ చూడండి, ఇది ఎంత డిఫరెంట్గా ఇచ్చారో. సో మీకు లెగ్స్ దగ్గర ఇది హైలైట్ అయ్యేలాగా మీరు కుట్టించుకోవాలి.
చాలా బాగా ఇచ్చారండి. ఇది చక్కగా పట్టు, ప్యూర్ బెనారసీ పట్టు ఇది. ఇంకా దీనికి ఏంటంటే చక్కగా మనకి లెగ్స్ దగ్గర ఇలా ఇచ్చారు వీవింగ్. మీకు పైన టాప్ అంతా ఇలా వస్తుంది.
ఇది మొత్తం వీవింగ్ మ్యామ్, ఎంబ్రాయిడరీ కాదు.
దుప్పట బా, ఇది ఓపెన్ చేశాక ఎంత బాగుందో కదా.
దుపట్టా చూడండి, మీరు కూడా ట్రై చేయొచ్చు మ్యామ్. ఇవి చాలా బ్యూటిఫుల్గా, చాలా క్లాసీగా.
అదే అంట, ఓపెన్ చేయకముందు మామూలు డ్రెస్లా అనిపించిందండి. ఓపెన్ చేశాక చూడండి ఎంత బాగుందో అసలు. ఇందులో ఏమైనా కలర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యా ఉన్నాయి మ్యామ్, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయండి.
బ్లాక్ మ్యామ్,
ప్యూర్ పట్టు మీకు ఏంటంటే ట్రెడిషనల్గా కావాలి, మంచి ఫంక్షన్స్లో బాగా మేము హైలైట్ అవ్వాలనుకునేవారు ఇవి ఇలాంటి వాటికి వెళ్ళిపోవచ్చు అండి.
వీటికి మాకు బాగా రెస్పాన్స్ ఉంది మ్యామ్, చాలా చాలా సేల్ ఉన్నాయి ఇవి.
ఇవి మనకి ఏంటంటే మన వీడియో ద్వారా ప్రస్తుతం అయితే మనం సిక్స్ కలర్స్ చూపించామండి. ఇందులో నచ్చిన దానికి మీరు చక్కగా వెళ్ళిపోవచ్చు. ఇలా ఇంతకు మించిన కలెక్షన్ ఉందండి తులిప్ బై సత్యభామ స్టోర్లో. మీరు స్టోర్ని అయితే విజిట్ చేయండి. నేను ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడో కానీ ధీరజు సూపర్ చూసాం.
మ్యామ్ శారీస్లో ఏక్తారో చూస్తారు కదా, డ్రెస్సెస్లో మీరు ఇవి ఓన్లీ రాయల్ లైక్ ఈవెంట్స్కి అటెండ్ అయ్యే వాళ్ళే వేసుకుంటారు.
అది ఇది ప్యూర్ బెనారసి పట్టుకి ఏక్తారా వీవింగ్ చేశారు కదా ఇదంతా.
అవును మ్యామ్, ఏక్తారా సిల్క్, సిల్క్నే ఏక్తారా అంటారు.
అచ్చా, సిల్క్, బెనారసి సిల్క్కి ఏక్తారా వీవింగ్ అండి మొత్తం అంతా కూడా. ఇంకా అవి ఏంటంటే నువ్వు చెప్పినట్టు ఓన్లీ Celebrity's
హైదరాబాద్లో ఓన్లీ మన ట్యూలిప్స్లో ఉన్నాయి మ్యామ్ ఇవి. ఇంకా హైదరాబాద్లో ఉంటాయి డిజైనర్ లేబుల్స్లో. మన దగ్గర ట్వంటీ థౌజండ్ ఉంటే వాళ్ళ దగ్గర fifty thousand sixty thousand compulsory ఉంటుంది.
అలా ఉంటాయి.
ఇది ఎలా స్టిచ్ చేయించుకుంటే లుక్ వస్తుందని నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఓకే,
ఇది చూడండి,
హ్మ్. ఇలా స్టిచ్ చేయించుకోవాలండి.
ఇవన్నీ టూ పీస్ వస్తాయి మ్యామ్, త్రీ పీస్ కాదు.
అదిగో అలాగా. హ్మ్. టూ పీస్ వస్తాయి.
యా, సో మీరు ఇది కూడా అబ్జర్వ్ చేయండి, ఈ లెగ్స్ కూడా ఎన్ దానికి కూడా డిజైన్ ఇస్తారు.
హ్మ్.
సో అది ఎలా చేపిస్తే మీకు లుక్ వస్తుంది అని కూడా మా దగ్గర రిఫరెన్స్ ఉంది.
ఇలా మీరు వీళ్ళ దగ్గర చూసుకుని చక్కగా మీరు అలా డిజైన్ చేయించుకోవచ్చు.
హ్యాండ్స్కి చూడండి మ్యామ్, టూ మోటివ్స్ ఇచ్చారు కదా, ఆ హ్యాండ్స్కి చూడండి ఎంత బ్యూటిఫుల్గా.
ఆ! ఓకే. అది హ్యాండ్స్‌కి వాడారు ఇక్కడ కదా!
యా, అవును అవును మ్యామ్.
ఏమో వీనెక్ ఇచ్చారు. అంటే వాళ్ళున్న ప్రొఫెషన్ బట్టి, ఆ పార్టీని బట్టి వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
యా, నెక్ మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చు, లుక్ అసలు అంత ఇంత ఎక్స్క్లూజివ్ లుక్ వస్తుంది.
ఆ! ఓన్లీ సెలబ్రిటీసేనండి. అంత బావుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి తులిప్‌లోనే. మనం హాయిగా చక్కగా వీటన్నిటిని కూడా స్టిచ్ చేసి వాడొచ్చు.
మనశంకర్ వరప్రసాద్ మూవీ ప్రమోషన్ అప్పుడు సుష్మిత గారు ఇలాంటివి వేసుకున్నారు.
ఓహ్! అచ్చా! సుస్మిత గారు, చిరంజీవి గారు వారి అమ్మాయి.
యా,
సో, ఇవన్నీ కూడా బెనారస్ సిల్క్‌లో ప్యూర్ అండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్‌లో ఏక్తారా.
చాలా మంది కొనాలని ఉన్నా కానీ ఉండవు మ్యామ్.
ఇదే ఇది మనకి ఏంటంటే నెక్ దగ్గర ఇలా వస్తుంది మొత్తం అంతా.
అవును,
సో, ఈ డిజైన్ ఎలా స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళ దగ్గర పిక్స్ ఉన్నాయి. మీరు శారీ బుక్ చేసే సారీ డ్రెస్ బుక్ చేసుకున్నాక ఒకవేళ మీకు కావాలంటే ఆ పిక్స్ కూడా పంపిస్తారు. మీరు అలా స్టిచ్ చేయించుకోండి.
ఇవన్నీ ట్వంటీ థౌజండ్ పైనే ఉండొచ్చు, ట్వంటీ థౌజండ్ రేంజ్ నుంచి ఉంటాయి మ్యామ్.
పైనే ఉంటాయి. అచ్చా!
అన్స్టిచ్డ్ డ్రెస్ కూడా ఏంటి ఇంత కాస్ట్ అంటే వీటి ఇవి డిజైన్ చేసినందుకు అంత కాస్ట్, ఫ్యాబ్రిక్.
ఆ డిజైనర్ గొప్పతనం అది అంతే.
ఇది సేమ్ ఇదే కాన్సెప్ట్లో ఆ సుష్మిత గారు డిజైన్ చేపించారు.
ఆ! మనకి బెనారస్‌లో బాగా మ- తను చెప్పినట్టు ఏంటంటే స్పెషల్ వీవర్స్ దగ్గర అక్కడ దొరికేవి మాత్రమేనండి. చాలా బాగుంది.
ఇది టాప్ మ్యామ్, దీనికి ఇంకా స్పెషాలిటీ ఉంది.
దుప్పటా అంతేనా?
దుప్ ఆ, ఇది టూ పీస్ మ్యామ్.
ఓ
ఇవి హ్యాండ్స్ మీకు.
హ్యాండ్స్కి
యా, హ్యాండ్స్కి ఫుల్ స్లీవ్స్ కుట్టించుకుంటే ఈ ఇదంతా ప్లెయిన్ కనిపిస్తుంది కదా, అప్పుడు మీకు ఈ హ్యాండ్స్ బాగా హైలైట్ అవుతాయి.
బాగా హైలైట్ అవుతాయి.
ఇది మీకు బాటమ్కి, లెగ్స్కి.
ఎంత బాగా నేర్చుకున్నావు ధీరజ్ నువ్వు నిజంగా. తన ప్రొఫెషన్, తన చదువు వేరండి.
చాలా రీసెర్చ్ చేసాం మ్యామ్ ఈ డ్రెస్ మెటీరియల్స్ కోసం.
ఆ, దీనికి సంబంధించి కూడా అబ్బాయి నేర్చుకుంది ముచ్చటేస్తుంది నాకు నిజంగా. అంటే ఒక బిజినెస్లోకి రావాలంటే దానికి సంబంధించిన లోతుపాతులు అన్నీ కూడా తెలుసుకోవాలి. ఆ, తన ప్రొఫెషన్ పూర్తిగా వేరే, ఎంఎస్ ఆస్ట్రేలియా, తన లైఫ్ అంతా వేరే. కానీ ఇందులోకి వాళ్ళ మదర్ వచ్చాక తను రావాలనుకున్నప్పుడు, మంచివి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు చాలా హార్డ్ వర్క్ చేశాడండి అబ్బాయి. చూస్తుంటేనే అర్థమవుతోంది కదా. నెక్స్ట్ నాన్న.
ఇది ప్యూర్ ఏక్తారా టిష్యూ మ్యామ్.
ఉమ్.
చూడండి, మీకు చూస్తే సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఇది స్టిచ్ చేపిస్తే ఎంత క్లాసీ లుక్ వస్తుందో నేను చూపిస్తాను.
అవును, అది మనకి నెక్ దగ్గర వస్తుందంట.
యా, ఇది నెక్ పార్ట్ మ్యామ్. ఈ అసలు ఈ త్రీ డాట్స్ కూడా చూడండి ఎంత ఆలో క్లాసీగా ఉంటే ఎలా ఉంటుందని.
అచ్చా,
ఇది హ్యాండ్స్కి వస్తుంది.
ఇది హ్యాండ్స్, ఈ పొడుగు ఇలా వస్తుందండి.
యా, ఇది ఉంది ma'am.
ఎంత బాగుందో అసలు. ఇది ప్యూర్ టిష్యూ.
యా,
అచ్చా, ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ ఇలా వస్తుందండి.
two piece ma'am.
ఇదిగో సారీ టూ పీస్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి.
ఇది బాటమ్కి మీకు ఇలా షేడెడ్ వస్తుంది. సో ఈ షేడెడ్ మీరు స్టిచ్ చేయించేటప్పుడు ఇది కూడా యూజ్ చేసుకొని హైలైట్ చేసి స్టిచ్ చేయించారు.
హైలైట్ చేయొచ్చు. లెగ్ దగ్గర మనకి అది చక్కగా బా మనకి ఆ బార్డర్ అంతా పెట్టుకుని నెక్ దగ్గర ఇట్లా పెట్టుకుని ఇలా హైలైట్. అంటే మీ బిజినెస్ మీటింగ్స్, మీరు పెద్ద పెద్ద సెమినార్స్కి వెళ్ళాలి, అలాంటప్పుడు క్లాసీ లుక్ ఇవన్నీ కూడా.
ఇంకా అబ్రాడ్లో ఉండే వాళ్ళకి కూడా మన ఇండియన్ ఎథ్నిక్ వేర్ ఇష్టం ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా అఫీషియల్గా క్లాసీగా కనిపిస్తుంది.
అలాంటి వాళ్ళకి ప్లస్ క్లాసీ లుక్లో ఆ, నిజంగా అబ్బాయి చెప్పినట్టు ఎక్కడా లేవండి. ఫస్ట్ టైం మనం ఇవన్నీ చూడటము.
ఇది హాఫ్ అండ్ హాఫ్ మ్యామ్.
ఇదివరకు డ్రెస్ మెటీరియల్స్ అన్నా డ్రెస్సెస్ అన్నా ఇష్టం ఉండేది కాదు. ఇవన్నీ చూసిన తర్వాత అమ్మ అని అనిపిస్తుంది నిజంగా, చాలా బాగుంది.
ఇది మీ- ఇలాంటివి మీరు కొందామన్నా మీకు ఎక్కడ బయట కనిపించవు మ్యామ్.
ఇది ఒక వైపున సిల్వర్ వచ్చింది, ఒక వైపున గోల్డ్ వచ్చింది.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లుక్.
వా, అసలు చూడండి,
మనకి ఇలా చూస్తే అర్థం కాదు అసలు స్టిచ్ చేపించిన తర్వాత ఎంత రాయల్.
స్టిచ్ చేయించాక రాయల్ లుక్లో నువ్వు అన్నట్టు దీనికి ఒక డైమండ్ గాజు, డైమండ్ అలా చిన్నదైనా చైన్ వేసుకుంటే సూపర్ ఉంటుంది అసలు.
Super ma'am.
ఇప్పుడు మనం ఇంతకు ముందు చూసిన దాంట్లో మరొక కలర్ అండి.
యా, ఇది ఒకటి. ఇది రెడ్ కలర్.
అసలు అదైతే ఇది స్టిచ్చింగ్ నాకు అసలు మైండ్ బ్లోయింగ్ అని చెప్పొచ్చు. ఇది తర్వాత గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చింది అయితే సూపర్. ఇవన్నీ కూడా మనకి ఏమైనా ఒక ట్వంటీ దాటి ఉంటాయా?
ఇది అంత ఉండదు మ్యామ్. ఇది టిష్యూ మ్యామ్.
కానీ బాగుందండి, ప్యూర్ టిష్యూ పట్టులో చాలా బాగుంది అసలు.
ఇది సిక్స్టీన్ థౌజండ్ రేంజ్లో ఉంది.
మంచి మీకు మనం పట్టు చీరలు కొంటున్నాం కదా, ఆ ప్లేస్లో ఇలాంటివి ఇంతకుముందు కనబడక మనం కొనలేదు. కానీ ఇప్పుడు మనకి
ఇవి మీరు కంపేర్ చేయొచ్చు. కంపేర్ చేసినా ఇంతకంటే తక్కువ ప్రైస్కి రాదు, డబుల్ ప్రైజెస్కే దొరుకుతాయి డిజైనర్ బోటిక్స్లో.
అవును బయట దొరకవు కదా. చాలా బాగున్నాయండి,
దానిలో ఇది ఒక colour ma'am.
ఎంత బాగుందో. ఇలా ఎన్నో కలెక్షన్ అండి. మనం వీడియోలో ఏంటంటే అన్నీ కవర్ చేయలేం, కొన్ని కొన్ని మాత్రమే చూపించగలుగుతాం. మీకు ఇవి నచ్చితే మీరు వెంటనే వీడియో కాల్ చేసైనా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి అలా చేయొచ్చు దూరంగా ఉన్నవారు. లేదు మేము డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తామనుకుంటే చక్కగా స్టోర్ని విజిట్ చేయొచ్చు. Tulip by Satyabhama, Banjara Hills, road number eleven. So ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందండి? నాకైతే ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతం అనే చెప్పచ్చు, అంత బాగున్నాయి. అలాగే అవి చూడగానే మనకు అర్థం అవ్వదు, కానీ వన్స్ అది డ్రెస్ కింద స్టిచ్ చేసేసిన తర్వాత వేసుకుంటే ఉన్న లుక్ మీ ప్రొఫెషన్ బట్టి మీరు ఆలోచించుకోవచ్చు ఎలా కావాలంటే. ఇక్కడ నాలుగు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యి ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయా?
Dress materials thirty thousand highest ma'am.
thirty thousand వరకు ఉన్నాయి.
Only unstitched ఉంటాయి మన దగ్గర, స్టిచ్డ్ ఉండదు.
అచ్చా, ఈ ఫ్యాబ్రిక్స్ కూడా ఎక్కడ దొరికేవి కూడా కాదు, అన్నీ ప్యూర్ హ్యాండ్లు. మనం ఎన్నని చూపించగలం, ఒకదాని మించి ఒకటి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు స్టోర్ విజిట్ చేసినప్పుడు శారీస్కి వచ్చినప్పుడు ఒకసారి డ్రెస్సెస్ కూడా చూడండి. పిల్లలకి కొంచెం క్లాస్గా కావాలి, అమ్మాయికి మ్యారేజ్ అయింది, మంచి మంచి డ్రెస్సెస్ పెట్టాలి అలా అనుకున్నప్పుడు మీరు ఇవి అయితే ట్రై చేయొచ్చు. సో నేను స్క్రీన్ పైన వీరి నెంబర్ ఇస్తానండి, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, మీరు వీడియో కాల్లో చూసుకుని కూడా తీసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ని అయితే విజిట్ చేయండి, మీకు కలెక్షన్ ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే లాస్ట్ టూ వీడియోస్ తర్వాత మన వాళ్ళు ఎంతోమంది, అంటే మొన్న అమెరికా నుంచి ఆవిడ పేరు ఏం చెప్పచ్చో చెప్పకూడదు, కాలిఫోర్నియాలో ఉంటారు. ఆవిడ నన్ను అడిగితే నేను సజెస్ట్ చేశాను, తనకి ఎంతలో కావాలో చెప్పారు. ఆ చెప్పినప్పుడు నేను ఆ అమౌంట్కి అయితే మీరు తులిప్కి వెళ్ళండి, చాలా బాగున్నాయి అన్నాను. వచ్చారు, ఆవిడ ఎక్కువసేపు కూడా ఉండలేదంట, రెండే చీరలు చక్కగా తను అనుకునే అమౌంట్లో తీసేసుకున్నారు. నాకు మెసేజ్ కూడా చేశారు, నేను వెంటనే నీకు కూడా చెప్పాను, చాలా బాగా నచ్చే నాగశ్రీ గారు, క్వాలిటీ బాగుంది.
యా, చెప్పాను.
అంటే ఇక్కడ అన్నీ ఉన్నాయి. పట్టు చీరల్లో మనకు పన్నెండు ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యే ఫోర్ ల్యాక్స్ వరకు ఉన్నాయి. అన్నీ కూడా చాలా అంటే యూనిక్గా ఉన్నాయి. ఈ చీ ఇలా కలెక్షన్ ఇంకో చోట దొరకదండి, అలా ఉన్నాయి. సో కొత్త స్టోర్, కొత్త కలెక్షన్, కొత్త కొత్త designs, reasonable prices. Final decision మీదే.
మీకు ఇలాంటి మంచి ఎక్స్క్లూజివ్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ కావాలంటే మేడం ప్రతి చోటుకి వెళ్ళి తనే ప్రత్యేకంగా చూసి మీకు ఈ వీడియోస్ అందిస్తున్నారు. తప్పకుండా nagasree diariesని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
బంగారు తండ్రి, మంచి పేళ వస్తుంది. మీరు కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thanks for watching. Please like, share and subscribe.